మూగబోయిన నా మనసును వీణలా మీటి అ ఆల నుండి సరిగమల వరకు పలికించింది నువ్వు. అంతులేని ప్రేమను పరిచయం చేసింది నువ్వు. నాలో అక్షరాల తడబాటును సరిదిద్ది నన్ను అద్భుతాన్ని చేసేదాకా విశ్రమించని నిత్య శ్రామికురాలివి నీవు. నాకిష్టమైన స్నేహితురాలివి. ఆశల తీరం వెంబడి అలలా విరుచుకుపడే ప్రేమానుభవాలకు చెలియలి కట్టవై నాకొక రూపాన్నిచ్చావు. అనంత అలజడుల మధ్య సాగే ఈ జీవనయాత్రలో నీకు తోడున్నానంటూ చెయ్యి పట్టుకొని ముందుకు నడిపించే చుక్కానివి నీవు. జీవన సాధనలో నిరంతరం శ్రమించే అజ్ఞాత శిల్పివి నీవు. రాయిని అందమైన శిల్పంగా మార్చిన గొప్ప శిల్పివి నీవు. మోడుబారిన నా జీవితాన్ని చిగురింపచేసిన నిత్య శ్రామికురాలివి నువ్వు. ఓటమిని దూరంగా తరిమికొట్టి విజయంలోని మాధుర్యాన్ని అందించింది నువ్వు. నిషీధిలో వెలుగురేఖవై, నా భాగ్యరేఖవై నీతో గడిపిన ప్రతి క్షణం అనురాగ వర్షమే. నీతో స్నేహం ఒక మధుర స్వప్నం. మన దాంపత్యం మధురానుభూతుల సమ్మేళనం. అందుకే నీతో నా జీవితం మిగిలించింది ఒక మధుర స్వప్నం.